Common man voice, మీ నందం. చెంప చెల్లు మనిపిస్తే ఎట్లా ఉంటుంది? ఏళ్ళు పడిపోయింది చూడండి. ఈ విషయం చండీగఢ్ విమానాశ్రయంలో ఒక సాధారణ పోలీస్ మహిళ ఒక ఎంపీని, అందులో అధికార పార్టీ ఎంపీని కొడితే ఎట్లుంటుంది చూడండి. అట్లాంటి పరిస్థితే చండీగఢ్ నిజంగానే జరిగింది. ఈ విషయం మీరు టీవీ చూసేవాళ్ళు, పేపర్లు చూసేవాళ్ళు ఉంటే చూసుంటారు అనుకుంటా. ఈ పరిస్థితుల్లో అసలు ఏమిటి, అసలు ఆమె ఏం చేసింది, అసలు దెబ్బలు ఆ చెంప చెల్లుమనిపించిన మీరు టీవీల్లో లేకపోతే పేపర్లో చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఇది క్షుణ్ణంగా తెలుసుకోండి. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇట్ట కూడా ఫలితాలు ఉంటాయా అనిపించే విధంగా ఇది ఒక ఫలితం. ఎన్నికల్లో ఓడిపోవడం, గెలవడం సహజమైన విషయం. అదేవిధంగా తను చేసిన పాపానికి పరిష్కారం అనేది ఈ విధంగా కూడా చూపించవచ్చు అని చెప్పి ప్రజలు అక్కడక్కడ చూపిస్తూ వస్తారు. అందులో భాగంగానే మన ప్రముఖ, భారతదేశంలోనే చాలా ప్రముఖ సినీ నటి కంగనా రౌనత్, మీరు పేరు వినుంటారో చూడండి నేరుగానే. కాబట్టి ఆమె వ్యవహార శైలి, వ్యవహారం అంతా కూడా మనం చూస్తే అసలు మొదటి నుండి, ప్రారంభం నుండి కూడా ఆమె వ్యవహారం ఒక డిఫరెంట్. ఆమె చిన్నప్పుడే డాక్టర్గా అవ్వాలని చెప్పి కోరిక వాళ్ళ తల్లిదండ్రుల్లో ఉండేదంట. ఆమె కూడా అట్లా వ్యవహరిస్తూ వచ్చింది. అయితే వాస్తవం ఏమంటే ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్ ఫెయిల్ అయిపోయింది ఆమె కెమిస్ట్రీలో. ఆ తర్వాత ఇంకా చాలా విషయాలు మనం చూసినామంటే ఆమె జీవితంలో చాలా విషయాలు మనం చూడొచ్చు. ఏమంటే అట్లా డాక్టర్ కావాల్సిన ఆమె లాస్ట్కి ఢిల్లీలో వెళ్ళి అక్కడ డ్రామా కంపెనీలో చేరి అక్కడ నటన నేర్చుకుని ఆ తర్వాత ఒక్కొక్క సినిమాలో మన తమిళనాడులో ఆ ధూమ్ ధామ్ సినిమా జయం రవితో పాటు చేసి సక్సెస్ అయిందంట. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభాస్తో పాటు నటించి మంచి పేరు తెచ్చుకుంది. మంచి నటి, అంతవరకు మనం ఏం చెప్పడం లేదు, బ్రహ్మాండంగా నటిస్తుంది. మంచి పద్మవిభూషణ్ అవార్డులు కూడా వచ్చినాయి ఈమెకి. కాబట్టి మన నటన విషయంలో మాత్రం ఈమెకి చెప్పే మాటే లేదనుకోండి, ఎత్తి పడడానికి లేదు, అంత బాగా నటిస్తుంది. అదే విషయంలో, అదే సందర్భంలో చాలా విషయాలు ఈమె గురించి, ఈమె ఒక ప్లస్ మైనస్ మనం కానీ చూసినాం. హఠాత్తుగా ఒకసారి ఒక పెద్ద ఆయనతో ఆటోలో పోతూ పోతూ నన్ను కొట్టేసినాడు, నా మీద వేరే రకంగా తప్పుగా ప్రవర్తించినాడని చెప్పి పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చిందంట. ఆయన పేరు ఆదిత్య. ఆ లాస్ట్కి ఆయన ఒక రచయిత, సినిమా ప్రొడ్యూసరు, ఇట్లా రకరకాలుగా ఆయన మంచి గొప్ప వ్యక్తి. అయితే వయసు అయిపోయి పెళ్ళిళ్ళు అయింది. అయితే విషయం ఏమంటే ఆయనతో ఉండే ఎక్కువ చనువు వీటి కారణంగా దగ్గర అయిపోయింది, ఆ వివాహేతర సంబంధాలు ఏర్పడాయని చెప్పి ప్రచారం ఏర్పడింది. ఇట్లా కోర్టుకి వెళ్ళిపోయింది కేసు. కోర్టుకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అక్కడ కూడా ఆయన చెప్పకరావడం, ఆదిత్య గారు చెప్పకరావడం అంటే నా పర్సనల్ డబ్బులు దాదాపు 30 లక్షల రూపాయలు పైగా వాడుకునేసింది ఆమె అని చెప్తే, అది ఆ తర్వాత కోర్టులో ఈ విషయం అంతా చెప్పిన తర్వాత నన్ను 10 మందిలో చెంపబట్టి కొట్టినాడు, నా మీద వేరే రకంగా ప్రవర్తించినాడు కాబట్టి దానికి అది చెల్లు అని చెప్పేసి ఆ కేసును కొట్టేసినారంట. తర్వాత మీకు ఇంకొక విషయం కూడా పెద్ద ఎత్తున కోర్టులో ఈ విషయం కూడా చెలరేగింది. హృతిక్ రోషన్ సినిమా నటుడు తెలుసు కదా మీకు, హిందీ నటుడు, ఆయన కూడా ఆయన మీద అనేది కాదు, ఆయనే కంప్లైంట్ ఇచ్చినాడు. ఇట్లా నన్ను రకరకాలుగా మెసేజ్లు పెడుతుంది, అదేవిధంగా మన సోషల్ మీడియాతో నన్ను ఇబ్బంది పెడతా ఉంది, లవ్ టార్చర్ ఇస్తా ఉంది అని చెప్పి కంప్లైంట్ ఇచ్చినాడు పోలీస్ స్టేషన్ లో. ఆ తర్వాత ఆమె ఏం చేసింది, వెళ్ళి ఈయన మీద కంప్లైంట్ ఇచ్చింది, నాకు మత్తు మందు ఇచ్చేసి నన్ను వేరే రకంగా వాడుకునేసినాడు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చేసింది. దీంతో ఈ కేసు చాలా రోజులు జరిగి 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 ఆ తర్వాత కొట్టేసినారు అనుకోండి. ఇట్లా ఒకరు కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి మళ్ళీ ఇంకొక రకంగా వాళ్ళని టార్చర్ పెట్టడం, లేకపోతే కేసులు ఇరికించడం చేసింది అనేది మనకు అర్థమవుతుంది. ఇంకొక విషయం కూడా మనం చూడొచ్చు. ఇంకొక ఆయన చర్చల్లో మామూలుగా మా ఒక చర్చలు, మీ సోషల్ మీడియా చర్చలు జరుగుతాయి. కరణ్ జోహార్ అనే ఒక సినీ నటుడితో ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుంటా ఇట్లా సినిమా రంగంలో టార్చర్ పెరిగిపోతా ఉంది, ఒక రకంగా ఇబ్బంది వస్తా ఉంది అని చెప్పి చెప్పుకొస్తా చర్చలు జరుగుతా ఉంటే ఎవరు ఏమనేది చర్చిస్తా ఉంటే కిరణ్ జోహార్ నువ్వే అలాంటోడు అని చెప్పేసి ఆయన మీదే చాలా వివాదాస్పదంగా మాట్లాడినట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇట్లా మనం కానీ చూసినామంటే ప్రతి అంశంలో కూడా వివాదాస్పదంగా అసలు ఏం దాచిపెట్టుకోకుండా నేరుకు నేరు మాట్లాడడం అనేది ఈమె తత్వంగా మనకు కనబడుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మొత్తం మీద దాదాపు 13 నెలలకు పైగా ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు 3 చట్టాలని రద్దు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసాం. మనం కూడా టీవీల్లో, పేపర్లలో ప్రత్యక్షంగా మనం కూడా ఇక్కడ కూడా నిరసనలు తెలియజేయడం ప్రజలందరూ కూడా మనం చూసాం. ఈ పరిస్థితుల్లో కంగనా రౌనత్ గారు బీజేపీలో మామూలు ఒక కార్యకర్తగా ఉండే సందర్భంలో ఆమె మాట్లాడిన తీరు చాలా వివాదాస్పదంగా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా ప్రచారమైంది. ఏమంటే ఆడొచ్చిన వాళ్ళంతా కూడా మామూలు కిరాయి మనుషులు 100-200 రూపాయలకి వచ్చి కూర్చుంటారు, అట్లాంటి వాళ్ళు వీళ్ళంతా కూడా అని చెప్పి నోరు పారేసుకొని మాట్లాడేసింది. దీంతో మొత్తం రాష్ట్ర ప్రజలు కాదు దేశ ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున హర్ట్ అయినారు. ఈమెకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ పరిస్థితుల్లో దీన్ని మనసులో పెట్టుకొని చాలా కసిగా కొంతమంది ఎట్లయినా కానీ ఈమెని కసి తీర్చుకోవాలని చెప్పి కోరిక ఉన్నట్టుంది, చాలా మందిలో కూడా ఉండిండొచ్చు. అయితే ఇది మొన్న ఎన్నికలు జరిగినాయి, రిజల్ట్ 4వ తేదీ వచ్చింది. 6వ తేదీ ఆమె ప్రమాణ స్వీకారానికి వాళ్ళ ఊర్లో నుండి ఆమె హిమాచల్ ప్రదేశ్ లో మండి అనే ప్రాంతంలో ఎంపీగా గెలిచింది. ఎంపీగా గెలిచి చండీగఢ్ విమానాశ్రయానికి వచ్చింది. చండీగఢ్ విమానాశ్రయంలో విమానానికి ఎక్కి అంతా చెకప్లు చేసి బయలుదేరే సందర్భంలో చాలా పెద్ద ఎత్తున అక్కడ రక్షణ కవచాలు మొత్తం మీద ఎవరు పోయినా కానీ విమానాశ్రయంలో అన్ని రకాలుగా చెకప్ చేస్తారు కదా, కింద నుండి పైన వరకు. అదే విధంగా చుట్టూరు కూడా ఎంపీ కదా, ఈమెకి ఫుల్ సెక్యూరిటీతో బయలుదేరింది. అయితే ఆ సందర్భంలోనే ఈ చెకప్ చేసిన వాళ్ళు ఏమో CISF సంబంధించిన పోలీసు కానిస్టేబుల్ ఈమె కుల్విందర్ కౌర్ అనే ఈ మహిళ చాలా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మొత్తం రైతు కుటుంబంలో ఉన్నారు. వాళ్ళ అమ్మ ఒక రైతు, వాళ్ళ అన్న ఒక రైతు సంఘం నాయకుడు. ఈ పరిస్థితుల్లో ఈమె ఇట్ట మాట్లాడడం, వీళ్ళంతా కూలి మనుషులు అని చెప్పి మాట్లాడడం ఈమె మనసులో బాగా తొలిసినట్టున్నది, ఇబ్బంది పడింది. ఈమె నేరుగా దొరికితే మాత్రం ఈమె ఏం ప్రశ్నించాలి ఓ అని చెప్పి మనసులో అనుకున్నట్టుంది.
पंजाब की संसद में ये बैठी है सदन में, ये बैठेगी वहाँ पे। मेरी माँ बैठी थी उस टाइम जब इसने बयान दिया था। हाँ सर, आप।
ఏదేమైనా కానీ కొట్టిందో లేదో తెలియదు కానీ చెంపు చెల్లమనింది అని చెప్పి ఈమె కంగనా రౌనత్ పోయి కంప్లైంట్ ఇచ్చిందంట. ఆ నేరుగా మాట్లాడిన విషయాలు ఆమె ఏదో మాట్లాడింది, అవి మనకి అర్థం కాల. అయితే మొత్తం మీద ఆమె మాట్లాడిన విషయం అంటే ఖచ్చితంగా ఈమె ఇట్లా రైతులకు వ్యతిరేకంగా వ్యవహారం చేయడం మంచిది కాదు, ఇట్లా తప్పు అని చెప్పి ఆ 100 రూపాయలకి 200 రూపాయలకి వచ్చినారు అని చెప్పి ఆడొచ్చి కూర్చున్నారని చెప్పి మాట్లాడింది. మీకు మనకు అందరికీ తెలుసు, దాదాపు 750 మందికి పైగా రైతులు ఆడ చనిపోయినారు. ఈ పరిస్థితుల్లో ఈమె ఇట్లా మాట్లాడటం అనేది చాలా వివాదాస్పదం అయిపోయింది. అందుకోసం ఆమె కసిదీర కొట్టిందని చెప్పి ఆమె చెప్తా ఉంది. వాస్తవంగా అయితే ఎక్కడా రికార్డ్ కాలేదండి. అంత పెద్ద విమానాశ్రయంలో, ఓ భారతదేశంలోనే ఒక మంచి పెద్ద గుర్తింపు కలిగిన విమానాశ్రయం, అడుగు అడుగున ఆ కెమెరాలు ఉంటాయి. ఆ కెమెరాల్లో ఎక్కడో చోట ఈ ఆమె కొట్టిందనే విషయం రికార్డ్ అయి ఉండాలి కదా. ఇట్లాంటివి రికార్డ్ కాలేదు. ఈమె మొదటి నుండి వ్యవహరించిన తీరు మనం కానీ చూసినామంటే, మొదటేమో డాక్టర్ అవుతానని చెప్పింది, ఇంటర్మీడియట్ లో ఫెయిల్ అయిపోయింది. అదే విధంగా ఈ ఇంకా కొంతమందితో వ్యవహార శైలి మనం చూసాం కదా, దానికంతా వ్యతిరేకంగా వ్యవహారం ఉంది అనేది మనకు అర్థమైపోయింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ కుల్విందర్ కౌర్ అనే ఆమె కొట్టిందో లేదో తెలియదు కానీ మాట్లాడింది మాత్రం కనబడతా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ మీద చాలా సీరియస్ గానే యాక్షన్ తీసుకొని కేసు పెట్టినారు అని చెప్పేసి తెలిసింది. ఆమెకి ఇద్దరు బిడ్డలంట, భర్త ఉన్నాడు, అన్న కూడా, వాళ్ళ అన్న కూడా ఏం చెప్పినాడంటే మా చెల్లి చేసింది కరెక్టే, ఆమె ఇట్లా మాట్లాడి ఉండకూడదు కదా అని చెప్పేసి సీరియస్ గా సమర్థించే పద్ధతుల్లో మాట్లాడినాడు. ఏదేమైనా కానీ ఒక పార్లమెంట్ మెంబర్ని కొట్టడం అనేది నేరమే, అంతవరకు మనం ఒప్పుకోవాల్సింది ఆమె. అయితే ఇటువంటి సమస్య ఎదురవుతుందని ఊహించుండదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మీరు కూడా ఆలోచించండి. మీరు వెంటనే ఒక మిమ్మల్ని అడిగేది ఏమంటే, అసలు అక్కడ వచ్చిన వాళ్ళు ఆ రైతులు, అంటే రైతు ఉద్యమం దాదాపు 13 నెలలు జరిగిందన్నాను కదా, ఈ రైతు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళంతా రైతులా లేకపోతే ఆ బయట నుండి వచ్చిన ఉగ్రవాదుల తీవ్రవాదుల అనే విషయం మీరు మన కామెంట్ లో తెలియజేయండి. ఎందుకంటే ఈ విధంగా మాట్లాడటం అనేది ఆమె ఇట్లా మాట్లాడింది కదా, కాబట్టి మీకు కూడా తెలిసి ఉంటారు కదా, చూసుంటారు కదా. కాబట్టి ఈ విషయాన్ని మన కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ, ఇట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ మీ కామెంట్ వాయిస్ మీ నందం.